AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని శ్రీ శారదా శిల్పకళా మందిరం ఆవరణంలో Chaitanya educational rural development society ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. అర్బన్ హెల్త్ సెంటర్ వైద్యాధికారి డాక్టర్ నరసింహ, వైద్య సిబ్బంది ఆధ్వర్యంలో శిల్పకళాకారులకు, స్థానిక ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను కూడా అందజేశారు. ఈ సందర్భంగా మెడికల్ ఆఫీసర్ డాక్టర్ నరసింహ, ఆరోగ్య విస్తరణ అధికారి వంగాల దస్తగిరి రెడ్డిలు మీడియాతో మాట్లాడుతూ, ఈ శిబిరంలో రోగులకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి టీబీ సమస్యలు రాకుండా వ్యాక్సినేషన్ను కూడా వేయడం జరిగిందని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యం విషయంలో చక్కని అవగాహన కలిగి ఉండాలని సూచించారు. ఈ శిబిరంలో బీసీజీ వ్యాక్సిన్ను టీబీ వ్యాధి రాకుండా ముందు జాగ్రత్త చర్యగా వేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ హెల్త్ సూపర్వైజర్ శాంతి ప్రసన్న, టీబీ విభాగం supervisor Pavan Kumar Reddy, sub unit officer Sivachandra Reddy, Chaitanya society manager Vardhanachari, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, ఆరోగ్య కేంద్రం సిబ్బంది, చైతన్య రూరల్ డెవలప్మెంట్ సొసైటీ సభ్యులు, శ్రీ శారదా శిల్పకళా మందిరం శిల్పాచార్యులు దురగడ్డ రవీంద్రాచారి, సావిత్రమ్మ, దురగడ్డ శేఖరాచారి, భువనేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
సారు, నువ్వు వినండి, సారు వింటాడు.
మీరు కొడుతుంటే మీరు అయిపోతే చేద్దామని. ఇద్దరికి ఇద్దరికి చెప్పాలంటే కష్టం కదా. మీది అయిపోయింది కదా.
83. అది ఆన్లైన్ కూడా చేస్తే ఇదంతాను రాము.
కానీ దీన్ని స్టాప్ చేయకూడదు మీరు.
ఏంటి ఇది? తులసమ్మనా?
డొమ్మర్ కాలనీ కూడా ఈరోజు అయిపోయిందా?
పాలా.
వినపడదా నాకు? వినపడదా? మీ కుటుంబంలో అయితే నువ్వు స్మోకర్ అయి ఉండాలా? ఏం లేదు, కానీ ప్రివెంటబుల్గా వేసినాం కదా, కానీ చాలా వస్తుంది అలా.
ఈరోజు ఆళ్ళగడ్డ అర్బన్ హెల్త్ సెంటర్ ఆధ్వర్యంలో చైతన్య ఎడ్యుకేషన్ వారి సొసైటీ ద్వారా ఇక్కడ శిల్పకళ దగ్గర ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ఇక్కడ చేస్తున్న శిల్ప పని చేస్తున్న అందరికీ కూడా మేము అందరికీ రక్త నమూనాలు తీసి HIV, HbA1c, HCV మరియు తెల్ల పరీక్షలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ 2022 నుంచి 24 వరకు కూడా 5 టీబీ కేసులు ఉన్నాయి. అందులో 2 క్యూర్ అయిపోయినాయి, 3 కేసులు ట్రీట్మెంట్లు ఉన్నాయి. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన ఆదేశాల ప్రకారము బీసీజీ వ్యాక్సిన్ మే 16 నుంచి జరుగుతున్న బీసీజీ వ్యాక్సిన్ 60 సంవత్సరాలు దాటిన వారి అందరికీ కూడా ఇక్కడ వేయడం జరుగుతుంది. అదేవిధంగా టీబీ మందులు వాడి అయిపోయిన వారికి మరియు వారితో సంబంధాలు ఉన్న కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ఈ కార్యక్రమంలో బీసీజీ వ్యాక్సిన్ వేయడం జరిగింది. ఓకే.